Hello guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల నుంచి వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు కదా. సో మరొక ఫుడ్ వీడియోతో ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాం. అదేంటా అని చూస్తున్నారా? బార్లీ జావండి. మనం బాగా ఎండాకాలంలో ఫుల్గా వాటర్ అయితే ఉంటాయి కదా. నార్మల్ టైంలో వాటర్ తాగాలి అన్నా అసలు దాని జోలికి కూడా పోము. అదే ఈ టైంలో అయితే ఖచ్చితంగా కూల్ వాటర్ ఫుల్గా తాగుతూ ఉంటారు. దానికన్నా ఇప్పుడు బెస్ట్గా అయితే జావనైతే ప్రిపేర్ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదనమాట. అయితే మనం రాగి జావలు, జొన్న జావలు అలా వెరైటీస్ చేసుకొని తాగుతాం కదా. సో దాంతోపాటు ఈ బార్లీ జావ అనమాట. ఇది దీంట్లో అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. చక్కగా వేడి అనేది పోతుంది అండ్ చాలా మంచిది కూడా. సో ఈ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాంటి వాళ్ళు బాగా ట్రై చేయండి, బాగుంటుంది. రోజు రొటీన్గా ఒకటే కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా బార్లీని చక్కగా ఎర్ర గోధుమ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి. దాన్ని చక్కగా కూల్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పౌడర్ అయితే చేసేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నది చక్కగా వాటర్ అయితే పెట్టేసుకొని హీట్ చేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని కొద్దిగంత వాటర్ పోసి కలిపేసి చక్కగా వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా అందులో వేసేసి అలా కలిపేసుకుంటూ ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉంచితే సరిపోద్ది. మంచిగా కుక్ అయిపోతుంది. సో దాంట్లోకి లైట్గా సాల్ట్ వేసుకోండి. బ్లాక్ సాల్ట్ ఉంటే ఇంకా మంచిది, బ్లాక్ సాల్ట్ యూజ్ చేయండి. అంతే అండి, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. దీంట్లోకి ఐస్ క్యూబ్స్తో చల్లగా తాగాలంటే మంచిగా ఐస్ క్యూబ్స్ వేసుకోండి. మేమైతే దాన్ని స్కిప్ చేసాం. కర్డ్ యూజ్ చేస్తున్నాం. కర్డ్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. సో ఒక 2 స్పూన్స్ వరకు కర్డ్ వేసుకొని మంచిగా ఘాటు కోసం ఒక పచ్చిమిర్చి వేసుకున్నాము. లెమన్ మీ ఇష్టం, స్కిప్ చేస్తే చేయొచ్చు, లేకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ జ్యూస్ని, అదే బార్లీ జామ్ని చక్కగా అందులో పోసేసుకొని మంచిగా ఈ సమ్మర్లో దాహాన్ని ఈ విధంగా అయితే తీర్చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? అయితే చక్కగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.